చల్లగా ఉన్నాయి నీళ్ళు.
గుత్తికోట పార్ట్ టూకు welcome. Part one వీడియోను చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. దీన్ని చూసిన తర్వాత అయినా లేకపోతే ఇప్పుడైనా పార్ట్ వన్ వీడియోను చూడండి అని అయితే కోరుతున్నాను అనమాట.
ఒక పది నిమిషాలు బ్రేక్ తీసుకొని మళ్ళీ కొండ పైకి ఎక్కడం మొదలు పెట్టాం అనమాట.
అలాగే వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇది తొమ్మిదవ గేట్. ఇది ఇప్పుడు తొమ్మిదవ గేట్ దాటినాక రెండు దారులు ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఫస్ట్ అయితే ఇటు సైడ్ వెళ్దాం మనము. ఇక్కడ ఏంటంటే చీకటి గది, అక్క చెల్లెల బాయి, నెక్స్ట్ వంటశాల, తర్వాత శివలింగ శివుని గుడిని ధ్వంసం చేసి అందులోని శివలింగాన్ని బావిలోకి పడేసినారంట. ఈ నాలుగు ఇప్పుడు ఇక్కడ చూద్దాం రండి. మొదటగా చీకటి గది చూద్దాం రండి. చిన్నగా జాగ్రత్త, సొరంగం అయితే ఉంది. ఈ దీన్ని అయితే అక్క చెల్లెల బాయి అని అంటారంట. లోపలికి సొరంగం కూడా ఉంది. అప్పట్లో ఇది ఒక బావి అనమాట. మరి అక్క చెల్లెల బావి అని పేరు ఎందుకు వచ్చిందో చరిత్ర నాకైతే తెలియదు, కానీ సొరంగం అయితే బాగా గట్టిగా ఉంది. అబ్బో బాగానే ఉంది అంత. ఇది చీకటి గది అనమాట. ఈ చీకటి గది ఎంట్రన్స్ ఇది. అయితే అప్పట్లో ఎవరైనా తప్పు చేస్తే ఎవరికైనా శిక్ష విధించాలంటే ఈ చీకటి గదిలోకి వేసేవాళ్ళు అనమాట. ఈ చీకటి గదిలో ఉంచి, అలాగే ఇక్కడ ఇక్కడ చాలా వరకు చాలా మందికి ఉరి శిక్ష కూడా వేశారట ఈ చీకటి గదిలో ఉంచి.
బో మొత్తం చాలా చీకటిగా ఉంది. అంతా అంతా మొత్తం ఈ చాలా వరకు గుప్త నిధుల కోసం ధ్వంసం చేసి పడేశారు అన్నట్టు మొత్తం అంతా. అయితే ఈ చీకటి గది ఒకసారి లోపల కూడా చూద్దాం రండి. అబ్బో. లోపల ఉంది ఇంకా. గబ్బిలాలు చూడండి ఎలా వేలాడబడ్డాయో అన్నీ చూడండి. అయితే మొత్తం ఇది అంతా మొత్తం తవ్వేశారు అంతా, ఏమన్నా దొరుకుతుందేమో అని చెప్పేసి అంతా తవ్వేసి మట్టిని ఫామ్ చేశారు. లేకపోతే ఇంకా చాలా లోతుగా ఉండేదంట. మీరు చూస్తే ఆ కార్నర్కి లోతు ఎంత ఉందో కనిపిస్తుంది అనమాట. అబ్బా సాయిరామ్, చీకటి గది లోపలికి పోయి వచ్చే లోపల మొత్తం తడిచిపోయామన్నమాట. కింద నుంచి కొద్దిగా పైకి నడిచి వచ్చే కల్లా కొద్దిగా చెమటలు పట్టి కొద్దిగా తడిచిపోయింటే ఇంకా చీకటి గది లోపలికి పోయి వచ్చే కల్లా మొత్తం తడిచిపోయినాము. ఇది ఇది శాసనం ఏదో రాశారు ఇక్కడ, ఆ, కన్నడలోనో తులులోనో ఉందన్నమాట. ఇది ఇది ఎవరికైనా అర్థమైతే లేకుంటే ఇది ఏ లాంగ్వేజో అని తెలిస్తే కొద్దిగా వాళ్ళు కూడా కింద కామెంట్ చేసి తెలపండి ఇది ఏదో మరి. రండి నెక్స్ట్ వంటశాల చూద్దాం రండి. ఇది వంటశాల.
ఇప్పుడు ఈ మనం చూసినది వంటశాల కదా. ఈ వంటశాలలో చుట్టూరా చూడండి, ఆ మొత్తం కొన్ని కిటికీల లాగా ఉన్నాయన్నమాట. ద్వారాలు ఉన్నాయి, ఒకటి రెండు మూడు, చుట్టుపక్కల బయటికి చూడడానికి ఏం జరుగుతుంది అనేది. అలాగే ఈ వంటశాలలో దాదాపు ఇక్కడ మూడు వేల మందికి వంట చేసేవాళ్ళంట ఈ వంటశాలలో. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చూద్దాం రండి, ఇక్కడ ముసలి ఆకారంలో ఒక శిల కూడా ఉంది ఈ వంటశాలలో. అదిగో ముసలి ఆకారంలో శిల. ఈ వంటశాలలో చూసారంటే మీరు కొన్ని కొన్ని గుర్తులు ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి చేప, తర్వాత ఇక్కడ కూడా ఉంది చూడండి పెద్ద చేప. అలాగే ఇక్కడ ఉంది చేప. తర్వాత ఇక్కడ చూడండి పువ్వు ఉంది ఇక్కడ. అంటే ఇవన్నీ ఏంటంటే పాయింట్లు. అలాగే సో ఇది బావి అన్నమాట. ఆ ఎదురుగా కనిపిస్తున్న శివుని గుడిలో ఉన్న శివలింగాన్ని ధ్వంసం చేసి ఈ బావిలోకి పడేశారంట. మరి ఆ కారణం అలా ఎందుకు జరిగిందో ఎప్పుడు జరిగిందో తెలియదు, కానీ అలా అయితే జరిగింది అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ చరిత్ర తెలిసిన వాళ్ళు కానీ ఈ చరిత్ర గురించి రాసిన బుక్కుల్లో కొద్దిగా దీని గురించి ఉందన్నమాట. ఇప్పుడు ఇంకా పైకి వెళ్దాం రండి, ఇంకా పైకి. ఇది ఇప్పుడు మనం చూస్తున్నది ఈ ఈ కన్స్ట్రక్షన్. అప్పట్లో రాజులు మీటింగులకి, సభ చర్చలకు దీన్ని నిర్వహించే వాళ్ళంట. అలాగే దీనిలో ఒక డిజైను ఉంది, అది చూద్దాం, లోపలికి వెళ్ళి చూద్దాం రండి. అది చూడు విజయ్, చూపి అక్కడ చూపి. చూడండి, మొత్తం డిజైన్ అనమాట. ఒక డిజైన్, కొన్ని ముగ్గులు, ఒక ఆర్చ్, కొన్ని డిజైన్లు ఉన్నాయన్నమాట. లాస్ట్ వరకు అక్కడి వరకు ఉన్నాయి డిజైన్లు. చూశారు కదా, అప్పట్లో సూపర్ సూపర్ డిజైన్లు అన్నీ. ఇక్కడ రాజు కూర్చుంటే వాళ్ళ సామంత రాజులు అందరూ కూడా కూర్చొని ఇక్కడ సభ చర్చలు చేసేవాళ్ళు. అంటే అప్పట్లో ఇంత పెద్ద స్థలంలో వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళకి కావాల్సినవి ఎన్నో కట్టుకున్నారు. అందులో కూడా ఇది ఒకటి అన్నమాట. ఇంకా తర్వాత ఇంకా ముందున ముందు ఏనుగుశాల ఉంది, తర్వాత మురారి రావు గారి గద్దె ఉంది, తర్వాత మిలిటరీ హెడ్ ఆఫీస్ ఉంది, ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇంకా ముందు ముందుకి చూద్దాం రండి అవన్నీ కూడా. మనం గుత్తికోట పైన తాగడానికి నీళ్లు లేవేమో అనుకున్నాం, కానీ నీళ్ళైతే ఉన్నాయి. ఇవి తాగడానికి వాడతారంట. ఇవి బేసిక్గా ఏమంటే బాటిల్లో పట్టుకున్నాక మామూలుగా జస్ట్ ఫిల్టర్ చేసి పట్టుకొని తాగొచ్చు అంట. ఇంకా ఒకసారి తాగి చూద్దాం నీళ్ళు కూడా. బాగా చల్లగా ఉన్నాయి నీళ్ళు, బాగానే నీళ్ళు కాదా? పిహెచ్ వాల్యూ తక్కువ ఉంటుంది వీళ్ళకి తెలుసా? వాళ్ళకి పిహెచ్ వాల్యూ ఎంత, ఓ అబ్బా త్రీ హండ్రెడ్ అవి వచ్చింటాయి అట్లా. ఇది రాణిమాల అనమాట మొత్తం ఇదంతా రాణిమాలు. అలాగే ఈ పక్కన ఉన్నది ఇది ధాన్యాగారమో కోశాగారమో తెలియదు కానీ ఆ రెండింటిలో దీన్ని వాడేవాళ్ళంట. ఒకసారి చూద్దాం రండి, ఇది ఏంటి వాడేవాళ్ళు.
మామూలుగా జనాల నుంచి వచ్చిన పన్నులను ఇక్కడ పెట్టేవాళ్ళు, లేకపోతే ధాన్యాన్ని ఇక్కడ స్టోర్ చేసేవారో తెలియదు, కానీ మొత్తానికి వాటి కోసం వాడేవారంట ఈ రాణిమాల్ పక్కన ఉన్న ఈ గదిని. ఇప్పుడు రాణిమాల్ చూద్దాం రండి. ఇది రాణిమాలు. బేసిక్గా మామూలుగా ఎప్పుడన్నా రాణికి బాగా ఎంజాయ్ చేయాలన్న ఒక మూడ్ వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి ఆమె ఇక్కడ ఒక ఊయల ఉండేదంట. ఇక్కడ ఉన్నటువంటి ఆ ఊయలలో కూర్చొని ఆమె ఈ గాలిలో ఊయల ఊగేదంట రాణి. అందుకే దీనికి రాణిమాల్ అని పేరు వచ్చిందట. అలాగే సైనికులు ఆ శత్రువుల మీద దాడి చేయడానికి ఇక్కడ నుంచి ఫిరంగిలు వాడేవాళ్ళు, అలాగే బాణాలు కూడా వాడేవాళ్ళంట ఇక్కడ నుంచి. అలాగే పైన ఇప్పుడు మెయిన్ బురుజు దగ్గరికి అలాగే శిఖరం మీదకి వెళ్దాం రండి. అబ్బబ్బబ్బబ్బా. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు చూసారు కదా బావిని. ఈ బావిలో సొరంగం ఉందన్నమాట, బాగా లోతుగా సొరంగం ఉందట. అలాగే ఆ బావికి అక్కడ చూడండి, ఆ బావికి అక్కడ చూడండి ఆ కుంకుడుకాయ చెట్లు చూపించే కుంకుడుకాయ చెట్లు ఎంత బాగున్నాయి. రెండు కుంకుడుకాయ చెట్లు, అదొకటి అదొకటి బావిలో. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పైన మెయిన్ కోట పైకి వెళ్దాం రండి. ఫైనల్లీ గుత్తి కోట పైకి అయితే మనం వచ్చేసాము. చూడండి ఒకసారి చుట్టూరా.
వీడియోను చివరి వరకు చూసినందుకు స్పెషల్లీ thank you అందరికీ. వీడియోను లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. And thank you for watching.